హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వేడివేడిగా గోంగూర పలావ్ చేశానండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రండి, ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెంగా కరిగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా వేసుకుని కొంచెంగా ఫ్రై అవనిద్దాం. మసాలా కొంచెంగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసుకుని అవి కొంచెంగా వేయించుకోవాలి. ఇగోండి, ఉల్లిపాయలు ఈ కలర్లో మంచిగా వేగినాయి. వేగిన తర్వాత ఇప్పుడు 2 టమాటాలు ఇలాగా కట్ చేసి వేసుకునేవి 2 టమాటాలు వేసుకోవాలి. టమాటీలు మగ్గిన తర్వాత ఇగోండి గోంగూర, ఒక గుప్పెడు గోంగూరని వేసి కొంచెం కలియబెట్టుకోవాలి. ఇగోండి, అది కొంచెంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు గోంగూర కూడా చక్కగా మగ్గింది కదండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇగోండి, ఇప్పుడు అన్నీ కూడా చక్కగా ఇలా దగ్గరగా మగ్గినాయి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. నేను ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను, అందుకే 2 గ్లాసుల నీళ్లు పోసుకుంటున్నాను. వీటిని బాగా మసలనిద్దాం. ఇప్పుడు ఎసరు పోసుకున్నాం కదండి, దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసి దాన్ని మరగనివ్వాలి. ఇప్పుడు వాటర్ ఇలా మసిలినప్పుడు కొన్ని జీడిపప్పులు, మనం కడిగి రెడీగా పెట్టుకున్న బియ్యం, ఆ గ్లాస్తో బియ్యం అందులో వేసేసి కొంచెం కలియబెట్టుకోవాలి. ఇగోండి, మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టు ఇలాగా కలియబెట్టుకుని పైన కొత్తిమీర వేసుకోవాలి. ఇగోండి, ఇలా కొత్తిమీర వేసుకుని మూత పెట్టి రెండే రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇగోండి, మూత పెట్టి 2 విజిల్లు రానిద్దాం. ఇదిగోండి, ఫైనలీ గోంగూర పలావ్ చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.